నీ కన్ను తెరుచుకున్న ప్రతి ఉదయం నీ మెదడులో ఒక యుద్ధం జరుగుతుంది. ఒకవైపు ఒక సోమరి రాక్షసుడు దిండుపైన పడి ముసిముసి నవ్వుతూ, ఇంకో 10 నిమిషాలు పడుకో, ఇంకో వీడియో చూడమ్మా, రేపు మొదలు పెడితే సరి అని చెవిలో చెప్పుకుంటూ ఉంటాడు. మరోవైపు Empire Builder కళ్లలో అగ్ని, హృదయంలో జ్వాల. ఇప్పుడు లేచి నడువు, ఇవాళ పని చెయ్యి, కష్టపడితే నీవు రాజు అవుతావు అని గర్జిస్తాడు. ఈ యుద్ధం ఫ్యాంటసీ కాదు, ఇది నీ రోజువారీ నిజం. ఈ యుద్ధంలో ఓడిపోయిన వాడే నీ భవిష్యత్తుని నిర్ణయిస్తాడు. సోమరి రాక్షసుడికి లొంగితే జీవితం నెమ్మదిగా కూలిపోతుంది. జిమ్మా రేపు, స్టడీయా తరువాత, స్వప్నమా తరువాత ఏదో వస్తుంది. ఇలా 5 సంవత్సరాలు గడుస్తాయి. ఒకరోజు 30 ఏళ్లు వచ్చేసి నీవు ఇన్స్టా స్క్రోల్ చేస్తూ నీ స్కూలు స్నేహితులు ముందుకు వెళ్లిన ఫోటోలు చూస్తూ మనసులో నేను కూడా చేసి ఉండేవాణ్ణి అనుకుంటూ బాధపడతావు. సోమరితనం నిరపరాధం కాదు, అది ఒక దొంగ. నీ సామ్రాజ్యాన్ని నిద్రలో దోచుకుపోతుంది. నీ భవిష్యత్తును కాఫీ సిప్పులాగా మెల్లిగా త్రాగేసుకుంటుంది. ఎంపైర్ బిల్డర్కి శక్తి ఇస్తే పరిమాణం మారుతుంది. 5 AM నిద్రలేచి పరుగులు నీకు కొత్త క్రమశిక్షణను రూపొందిస్తాయి. వైఫల్యాలు నీ బలాన్ని పెంచుతాయి. నొప్పి నిన్ను స్టీలులా కఠినం చేస్తుంది. అప్పుడు నీవవుతావు నాయకుడు, రక్షకుడు, నిన్ను చూసి ఇతరులు ఈర్ష్యపడే జీవితం గడిపేవాడు. విజయం ఇవ్వబడదు, దాన్ని లాగి తీసుకోవాలి. యుద్ధం చేసే యోధుడే రాజు అవుతాడు. యుద్ధం గెలిచే 5 ఆయుధాలు. 1. Regret mirror. ప్రతి రాత్రి అద్దం ముందు.